నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. రేపు వినాయక చవితి కదండి, పిల్లలకి పెద్దలకి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనం మన తోటలోని కొన్ని పత్తిర్లు అయితే కోసుకుందామండి. పెద్ద బేషన్ అయితే పట్టుకుని వచ్చేసాను. మన తోటలో వినాయకుడికి ఇష్టమైన ఇరవై ఒక్క పత్తిర్లు ఉన్నాయి కదండి. అందులో మన తోటలో సగం పత్తిర్లు అయితే ఉన్నాయండి. అవి ఏంటో వేటో చూసేద్దామా? మరి వచ్చేయండి. ఉన్నారు కదా, వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మన తోటలో ఉన్నవి నేను కోసుకుంటూ మీతో మాట్లాడుకుంటూ పత్తిర్లు అయితే కోసుకుందామండి. ఇరవై ఒక్క పత్తిర్లో మన దగ్గర ఈ దానిమ్మ ఒకటండి, తులసి రెండు, మనకి ఇంకా ఉన్నాయండి, మీకు కోస్తూ మాట్లాడుకుందాం. అలానే అసలు ఆ రేగి నేను పత్తిరని అనుకోలేదండి, చాలా ఆశ్చర్యం వేసుకొచ్చింది. అసలు ఆ రేగి చెట్టు పత్తిరేటండి కదా. నాకైతే ఇది కూడా పత్రిలోకి వచ్చింది అంటే ఎంత అదృష్టవంతురాలు ఈ రేగి అనిపించిందండి. మన తోటలో రేగి కూడా ఉంది. ఇక్కడికి మనం ఒకటి దానిమ్మ కోసం, మరొకటి రేగు. తర్వాత మనం ఉమ్మెత్తు మన పెరట్లో ఉందండి, కోసుకుందాం. అలానే తులసి అండి, తులసి మనం ఈ కుండీలో కట్ చేసేసుకుంటున్నాము, ఎందుకంటే మనీ ఇది మనకి గుబురుగా పెరగటానికి ఉపయోగపడుతుంది. నేనైతేనండి వినాయకుడికి తులసిని ఎక్కువ కోసుకుంటానండి, ఎందుకంటే మనకి అవకాశం ఇచ్చింది సంవత్సరానికి ఒకసారి. ఇలాంటప్పుడు మన తులసిని చక్కగా ఈ తల్లిని వినాయకుడి దగ్గరికి చేరుద్దాం కదా. ఎంత బాగుందో. ఇక్కడ లక్ష్మీ తులసి ఉందండి, కృష్ణ తులసి ఉంది. చక్కగా ఈ కుండీలో నేను చూసారా, దీనికి చిట్కా మనం ఇలా కింద నీరుంటే మొక్క చాలా బాగా ఏపుగా పెరుగుతుందండి. మనం ఇక్కడికి మూడు రకాలు అయినాయండి. ఆశ్చర్యం వేసుకొచ్చిందండి. ఊరు వెళ్ళి వచ్చేసరికి రెండు కాయలైతే రెడీ అయినాయండి. మరి ఎప్పుడు దిగినాయో మరి నేనైతే చూడలేదు, పచ్చిగా ఉన్నాయనుకున్నాను, కానీ చిన్న కాయ అప్పుడే కాయ అయితే రెడీ అయిపోయిందండి. అలానే మనకి ఇక్కడ పెద్ద కొమ్మ కూడా ఉంది. మనం నేనైతే ఏమీ తేలేదండి, మన కొమ్మ అయితే కట్ చేసేసుకుందాము, ఎందుకంటే మనకి ఇప్పుడు ఇది మనకి పాలవీలికి కట్టాలి కదండి. చిలక కూడా కొట్టేసింది, నేను అస్సలు చూడలేదండి. ఎంత ఇక్కడ కొంచెం ఇరుకుగా ఉంది, కాయలు చిన్న కాయలే చూశాను, అయితే ఇక్కడ చిన్న కాయ రెడీ అయిపోయింది. ఇది కూడా మనం కొమ్మతో తీసుకుందాం, పాలవీలికి కట్టాలి కదండి.
ఇలా చిన్న కాయ, చిన్న కాయ రెడీ అయిపోయిందండి. ఇక్కడ మరి దీనికి ఇంకా చిన్న చిన్న కాయలే ఉన్నాయండి. చూసారా, చెట్టు నిండా ఉన్న కాయలేమో చాలా చిన్నవి. మరి రెండు కాయలు ఈ ఆకులు చోటని నేను అసలు చూసుకోలేదండి. ఎంత బాగున్నాయో చూడండి కాయలు, మీకు కనిపిస్తున్నాయా? ఇక్కడ చాలా ఇరుకుగా ఉందండి, అందుకే నాకు ఇక్కడ మిస్ అయిపోయినాయి కాయల్ని. చెట్టు నిండా కాయలు ఉన్నాయి, ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ చెట్టుని రెండు కాయలే వచ్చాయండి. మరో చెట్టుని ఇంకో కాయ ఉంది, కోద్దాం. చూసారా ఎన్ని కూడా ఎన్ని కాయలు ఉన్నాయంటే ఒక వంద కాయలు ఉన్నట్టున్నాయండి. ఒక యాభై కాయలు ఉంటాయేమో, వంద ఉండవు కానీ యాభై ఉంటాయి. చూసారా, ఇవి ముందు దిగిన కాయలు, ఈ రెండు కాయలును. ఈ చెట్టును ఒక కాయ ఉంది, కోద్దాం. ఇదిగోనండి ఈ చెట్టుని కూడా కాయలైతే మొన్ననే కొంచెం డల్ అయ్యిందండి ఇది, అందుకే చిన్న కాయ అయితే కాసింది. ఇది చూసారా, ఇప్పుడు వస్తున్న కాయలు బాగున్నాయి. ఈ కాయ కూడానండి మనం కొమ్మతోటే విరుచుకుందాము. చిన్ని కాయ అండి, ఇదైతే రెడీ అవ్వలేదు, పచ్చిగానే ఉంది, కానీ పెద్ద కాయలు కాస్తుంది. మరొక పక్క పూత పూస్తుంది చూసారా, మరో పక్క కాయలు ఉన్నాయి. ఇది మరి అవసరానికి ఇప్పుడు మనం కావాలి కదండి. అలానే సీతాఫలం, సీతాఫలం కూడా మన పెరట్లోనే ఉందండి. అయినా మన తోటలో కొన్ని ఇరిసే కొమ్మలు ఉన్నాయి, విరిసేద్దాం. ఇలా విరుత్తం వల్ల మనకి గుబురుగా వస్తుందండి. నేనేటో కత్తిరి తేనండి, ఇక్కడే ఉంది కత్తిరి, అయినా తేలే. తర్వాత మనకి మందారం అండి, మందార పువ్వు చూసారా ఎంత బాగా పూసిందో, ఇదెంత బాగుందో చూడండి పువ్వు రేఖ. చూసారు కదండి, మనకి రావి చెట్టు అండి. రావి కూడా మనకి వినాయకుడి పత్రి అండి. అయితే మనం ఏ రోజు పడితే ఆ రోజు రావి అయితే కొయ్యకూడదండి, కానీ మనం వినాయకుడికి కోస్తున్నాం కాబట్టి నాయన నాకు పత్రి కావాలి అని చెప్పి నేనైతే రావి ఆకులు అయితే కోసుకున్నానండి. రావి ఆకులు కూడా మన పత్రికి వినాయకుడికి ఒక పత్రి అండి. అలానే లక్ష్మీ తులసి కూడా కోసుకుందాం. మనం అక్కడ కృష్ణ తులసి కోసామండి. అయితే మన తోటలో మనకి తులసి చాలా రకాలైతే ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి. మామిడి కొమ్మ కూడానండి, ఇది వినాయకుడి పత్రేనండి. అలానే మనం కొన్ని మాత్రమే మామిడాకులు అయితే కోసుకున్నాం, రెండు కొమ్మలు మాత్రమే కోసానండి. ఇక మనకి పొలం నుంచి తెస్తారండి. నేనైతేనండి ఇప్పుడు కొయ్యనండి ఈ పువ్వు, నేను పూజా సమయంలో కోసుకుని దేవుడికైతే అలంకరిస్తానండి. ఇంకా మనకి ఎరవటానికి రెడీగా ఉంది. కొంచెం పువ్వు విడిశాక నేను పూజా సమయంలో వచ్చి కోసుకుంటానండి. ఈ పువ్వునైతే ఇప్పుడు కొయ్యను, ఎందుకంటే మన తోటలో ఉంది, మనం ఎప్పుడైనా కొయ్యొచ్చు కదా. నేను ఇప్పుడు ఇది కొయ్యట్లేదండి. ఎంత బాగుందో కదా, విడవటానికి రెడీగా ఉందండి, విడుస్తుంది. ఇక మన తోటలో అడవి తులసి ఉంది. ఇది అడవి తులసి అండి. తర్వాత ఇదేమోనండి మెంటు తులసి అండి. ఇలా అన్ని రకాల కోసేసి మనకి భగవంతుడికి చక్కగా పూజ చేసుకుంటే మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే పత్తిర్లు మనం ఈ గాలి తగిలితే చాలండి. అందుకే ఈ సాంప్రదాయం పెట్టారని మన పెద్దలు అంటారు. అలానే కొన్ని బంతి కొమ్మలను కూడా కోసుకుందాము. ఇలా కొయ్యటం వలన మనకే మనీ చిగుర్లు అయితే వస్తాయండి. ఇది మాసుపత్రి. నేను అనుకుంటాను ఒక్కొక్కసారి ఈ చెట్టు మనకు అవసరమా అనిపిస్తుందండి. కానీ మనకి వినాయకుడికి ఎంత ఇష్టమైన చెట్టు మనం మనం పెంచకుండా ఉంటామా చెప్పండి. ఇది ఈ మాసుపత్రి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఉపయోగించుకుంటానండి. ఒట్టి రోజుల్లో వీటిని కట్ చేసేసి కంపోస్ట్లు అయితే వేసేస్తా. కానీ దీని వాసన అండి మనం కనకాంబరాల్లో వేసి కట్టుకుంటే చాలా బాగుంటుందండి. అయితే నేను ఇది దొరికిందే సందని ఈ ఎక్కువైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను. దీంతో ఇది మరింత అందంగా చిగుర్లు అయితే రావాలని ఇలా మనం అప్పుడప్పుడు కటింగ్ చేసుకుంటేనే చూడటానికి అందంగా రెడీ అవుతుంది. ఓకేనా తల్లి? నువ్వు మాత్రం బాగా పెరిగి అందంగా తయారవ్వాలి. ఎందుకంటే నాకు ఇక్కడ నేను నిన్ను చూపించటానికి చూపించటానికి అందంగా ఉండాలి కదా, అందుకని చూడండి ఎంత వినాయకుడి మండపంలో పెడదాం. భలే వచ్చాయండి రెండు రెండు కూడా నాకు కరెక్ట్గా. సొనైతే కారుతుంది, జాగ్రత్త, బట్టలు పాడైపోతాయండి. మంచి కలర్ అయితే వస్తుంది. ఈ చెట్టుకండి మనం ఇది కొయ్యాలి, అందుకే దీన్నే ఉపయోగిస్తున్నాం. అంతేకాని ఈ చెట్టుదేమి తీయట్లేదండి. చూసారా, ఈ చెట్టు గెల వేసే వరకు ఈ చెట్టు పిలకలైతే ఇలాగే కొయ్యాలి. వాయమ్మో, నా బట్టలకు కానీ అయిపోయిందా, ఇంకా చూడలేమండి వీటిని. ఈ రెండు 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 కూడా దేవుడి గదిలో ఆ పక్కోటి ఈ పక్కోటి అరటి పిలకలు. ఎప్పటి నుంచో సరదా అండి, మా వారిని తోటలోని తెమ్మంటాను, అవసరానికి తేరండి. ఇప్పటికి మన తోట పుణ్యమా అంటూ రెండు పిలకలు కరెక్ట్గా వచ్చేయండి కదా. ఇవి నీళ్ళు వేసండి వాటర్లో పెడదాం. ఒక పక్క ఏమోనండి ఒక కొమ్మ ఉంది కదండి, ఆ కొమ్మ వేసి పువ్వుల కొమ్మనే ఒకటి ఇది.
ఇక్కడికి అటు ఇటు మనం ఇలా డెకరేషన్గా పెడదామండి. ఈ కొమ్మలు ఆకాశానికి వెళ్ళిపోయినాయి కదండి, మనం ఎప్పుడైనా కటింగ్ చెయ్యాలి. ఇప్పుడు కటింగ్ చేస్తే మనకి విఘ్నేశ్వరుడికి అందంగా అలంకరించుకుంటానికి ఉపయోగపడుతుందని నేనైతే ఇలా కొమ్మలతో కట్ చేశానండి. మనకి ఎత్తుగా అయిపోయింది అనుకోండి, అవి మనకి గాలికి పడిపోతూ ఉంటాయి. మన పెరట్లో కూడా చూశారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. మన విఘ్నేశ్వరుడికి ఆ పక్క ఈ పక్క మనం వాటర్ వేసి పెడదాం. పూజా సమయంలో కోసుకుంటాను, ఇవే కోసుకున్నాను. మన తోటలో ఎన్ని రకాల పత్రికలతో విఘ్నేశ్వరుని చక్కగా పూజించుకుని మన తోటలో ఇన్ని రకాల పళ్ళు అయితే ఇవే ఉన్నాయండి. పువ్వులు అయితే నేను ఇంకా పూజా సమయంలో కోసుకుంటాను. ఇవే తోటలో నేను ఇవాళ కోసుకున్నవి. ఇదిగోనండి మామిడి ఆకులు, ఇది మన మాసుపత్రి, తర్వాత మన పెరట్లో ఉన్న పారిజాతం, రావి, తర్వాత దేవకాంచన, ఇది దానిమ్మ, తులసి, రేగు, తర్వాత ఉమ్మెత్తు, తర్వాత మా మారేడు, జాంకాయలు కోసుకున్నానండి. అన్నిటికంటే ముఖ్యమైంది కానీ దీన్ని మర్చిపోయానండి, ఇది గరిక. వినాయకుడికి ఎంతో ఇష్టం చెరుకు ఎలాగో ఈ గరిక కూడా అలానేనండి. ఇప్పుడు మనకి ఎన్ని రకాలు వచ్చాయి లెక్క పెడదామా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది, పది, పదకొండు రకాలు వచ్చాయండి. అంటే నేను చెరుకుని లెక్క వేయలేదు. ఇంకా మన తోటలో ఇంకా ఏవో ఉంటాయండి. ఇరవై ఒక్క పత్రిలోని నాకు నిరుడైతే పదహారు పత్రిలు అయితే లెక్క వచ్చాయండి. మరి ఏమి మిస్ అయిపోయినాయో నాకైతే అర్థం కాలేదు. అయితే మీరు మరి మీకు తెలిసింది ఏనుంటే తెలియజేయండి. నాకైతే ఇవే గుర్తున్నాయి. నేను వీడియో చూద్దామనుకున్నాను, చూడలేదు. అనుకోకుండా వీడియో వర్షం వస్తుంది అని తొందర తొందరగా తీసేసానండి. ఇలా నేను పదకొండు పత్రికలు వచ్చాయి. మనకి ఇంకా కలుస్తాయి, తెల్ల మనకి కాసేపటికి ఇంకా గుర్తొస్తుంది మన తోటలో ఉన్నవి అవి కలుస్తాయి. చూద్దామండి. ఇప్పుడు కోసుకున్నాను. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో, మన తోటలో ఎన్ని రకాల పత్రికలతో విఘ్నేశ్వరుని చక్కగా పూజించుకుని మన బుజ్జి తోటని కాపాడమని, చక్కగా చల్లగా పది కాలాల పాటు మన ఫ్యామిలీ అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో మీ అందరికీ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు. చక్కటి ఆకుపత్రితో వినాయకుడిని పూజించుకుని మంచి వరాలని పొందుదాం. ఉంటానండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్నారులందరికీ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు. బాయ్ తల్లులు కదా మా బుజ్జి తోట. Thank you తల్లిల్లారా మీ అందరికీ మన వినాయకుడికి ఇన్ని రకాల పత్రికలు ఇచ్చినందుకు. ఇంతేనండి.